srikalahastitemple సన్నిధిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. దక్షిణ కాశీలో ఆ వాయులింగేశ్వరుని వైభవాన్ని తనివితీరా చూడాలంటే శ్రీకాళహస్తికి బ్రహ్మోత్సవాల సమయంలో వెళ్లాల్సిందే. భక్తుడు శిఖరం పైన, భక్త మార్తాండుడు శిఖరం క్రింది భాగంలో కొలువైన ఈ దివ్యక్షేత్ర విశేషాలు ఇప్పుడు చూసేద్దాం. కళాసర్ప దోషాలు తొలగాలంటే దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రానికి వెళ్లాల్సిందే. పంచభూత లింగాల్లో ఒకటైన వాయులింగేశ్వరుడిగా శ్రీకాళహస్తిలో కొలువయ్యాడు పరమేశ్వరుడు. ఈ క్షేత్రంలో స్వామివారు స్వయంభుగా వెలిశారని పురాణ ఇతిహాసాలు చెప్తున్నాయి. భగవంతుని కన్నా భక్తునికే తొలి ప్రాధాన్యతనిస్తూ భక్త కన్నప్ప ఆలయంలో ధ్వజారోహణతో ఉత్సవాలు ప్రారంభించడం ఆనవాయితీగా వస్తోంది. ఇందులో భాగంగా ఈరోజు భక్త కన్నప్ప ఆలయంలో ధ్వజారోహణ నిర్వహించారు. అర్చకులు సకల దేవతలను ముక్కంటి ఉత్సవాలకు రావాల్సిందిగా కోరారు. పామరునిగా ఆటవికునిగా జీవనం సాగిస్తూ తన అంచలమైన కల్మషం లేని భక్తితో ముక్కంటిని కొలిచాడు కన్నప్ప. భక్తితో కన్నప్ప పెట్టిన మాంసాన్ని సైతం పరమేశ్వరుడు మహాప్రసాదంగా స్వీకరించాడంటే కన్నప్ప భక్తి ప్రపత్తులు ఎంతటి ఉన్నతమైనవో అర్థం చేసుకోవచ్చు. శివయ్య కంట్లో కన్నీరు చూడలేక తన కళ్ళనే దానం చేసి ధన్యుడయ్యాడు. ఆ శివయ్యలోనే ఐక్యమయ్యి మోక్ష ప్రాప్తి పొందాడు. అలాగే మానవులే కాకుండా మూగజీవాలు కూడా ముక్కంటి సేవలో తరించిన పుణ్యస్థలం శ్రీకాళహస్తి. సాలెపురుగు, పాము, ఏనుగు ఈ మూడు మూగజీవాలు తమ భక్తితో పరమేశ్వరుని తమదైన రీతిలో అర్చించాయి. భక్తి పారవశ్యంలో తమలో తామే కలయించుకొని ముక్తి పొందాయి. అలా మూడు మూగజీవాల పేర్లతో శ్రీకాళహస్తి క్షేత్రం ఏర్పడిందంటే వాటి ప్రాధాన్యత ఏమిటో తెలుస్తోంది. ఇలా భక్తికి పండితుడు, పామరుడు అన్న తేడాలు ఉండవని, పేద ధనిక భేదాలు ఉండవని చాటి చెప్పిన పవిత్ర భూమి శ్రీకాళహస్తి క్షేత్రం. అంతేకాదు, పంచభూత లింగాలలో 4 తమిళనాడులో ఉంటే ఏపీలో శ్రీకాళహస్తిలో 5వ లింగమైన వాయులింగేశ్వరుడుగా భక్తులకు ముక్తి ప్రసాదిస్తున్నాడు పార్వతీపతి.
ఇక రాహుకేత దోషాలు పారదోలే క్షేత్రంగా శ్రీకాళహస్తికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. అందుకనే మన దేశం నుంచే కాకుండా విదేశీయులు సైతం నిత్యం శ్రీకాళహస్తికి చేరుకొని దోష నివారణ పూజలు చేసుకుంటారు. గర్భాలయంలో వాయులింగేశ్వరుని లింగం నుంచి ఉచ్ఛ్వాస నిశ్వాసములు వస్తుండడంతో అక్కడే ఉన్న దీపం రెపరెపలాడటం మహిమాన్విత అంశంగా చెప్పుకోవచ్చు. శివలింగానికి నవగ్రహ కవచం ఉండడంతో ఎలాంటి దోషాలు అంటని ఏకైక ఆలయంగా కూడా గుర్తింపు ఉంది. అందుకే సూర్యచంద్ర గ్రహణాలలో సైతం యథావిధిగా నిత్య పూజలు జరుగుతూనే ఉండడం విశేషం. ఇంతటి మహిమాన్వితమైన శ్రీకాళహస్తి ఆలయంలో ఏటా జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఇలా కైలాసాల్ని తలపిస్తూ ఉంటాయి. ఇక ఈ ఏడాది జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల కోసం దేవస్థానం అధికారులు భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. వందలాది మంది పోలీసు బలగాలతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. అలాగే క్యూ లైన్లో విషయంలోనూ ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రోటోకాల్, VIP భక్తులకు, సామాన్య భక్తులకు విడివిడిగా క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. ముఖ్యంగా సామాన్య భక్తులకు త్వరితగతిన దర్శనం అయ్యేలా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నట్టు ఆలయ అధికారులు తెలిపారు. అలాగే ఆలయంలో అలంకరణ భక్తులను ఆకట్టుకునేలా చర్యలు తీసుకున్నారు. వివిధ ప్రాంతాల నుంచి ప్రత్యేక పూలను, పండ్లతో ఆలయం అలంకరించారు. కళ్ళు జిగేలు అనిపించేలా విద్యుత్ దీప కాంతులతో శ్రీకాళహస్తి ఆలయ పరిసరాలను నింపేశారు. అలాగే స్వర్ణముఖి నదిలో పవిత్ర స్నానాలు చేసేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల జాగ్రత్త చర్యలు చేపడుతున్నారు.